భూపతి మురళి అధ్యక్షులండి అతను జనసేన పార్టీకి ఆయన పిలుపునగారికి వాళ్ళ జనసేన పార్టీ ఆఫీసు ఓపెనింగ్ అలాగే నాలుగు విలేజెస్లో జెండా ఆవిష్కరణ పెట్టారు అవి అమ్మనప్రోలు విలోదరాయన్పాలెం దాసరవారిపాలెం కనపర్తి దాసరవారిపాలెం జెండా ఆవిష్కరణ జరుగుతుండగా మమ్మల్ని కార్ ఆపి నా కారులోంచి కుర్రోని దించి కొట్టారండి నేను ఎవరినైతే నాకు సపోర్ట్గా తీసుకెళ్తాను ఆ అబ్బాయిని దించి కొట్టారు కారణం చెప్పలేదు అసలు ఎందుకు కొడుతున్నారు కూడా చెప్పలేదు నేను అడుగుతున్నా కానీ అడ్డుపడి నేనే ఇంకా కావాలని కొడుతున్నారని అర్థమయ్యి గొడవ కోసం కొడుతున్నారని అర్థమయ్యి ఆ అబ్బాయిని బలవంతంగా లాగి నేనే కారులో కూర్చోబెట్టుకొని లాక్ వేసాను లాక్ వేసి ముందుకెళ్ళాము జరిగి ముందుకెళ్ళి నాకేం జరిగిందంటే కారులో ఉన్న డ్రైవర్ అబ్బాయిది ఆ ఊరి కనపర్తి వాళ్ళ బాబాయ్లకు ఫోన్ చేసి బాబాయ్ ఇట్లా అరుణ మేడం నేను తీసుకొని వస్తున్నాను ఆ అరుణ మేడం సెక్యూరిటీకి వచ్చిన అబ్బాయిని వెనకాల కారులో వాళ్ళు రియాజ్ గారితో వచ్చిన వాళ్ళంట వాళ్ళు దించి కారణం లేకుండా కొట్టారు బాబాయ్ ఎందుకు కొడుతున్నారు అడుగుతున్నాక కానీ సమాధానం చెప్పట్లేదు నాకు చెప్పలేదు మేడం చెప్పలేదు ఇట్లా కొట్టారు మనకు పేరు కదా ఎందుకు కొట్టారు కనుక్కో కొనుక్కుందామని చెప్పేసి అన్నాడు అన్నాక ఆ పెద్ద ఆయన కనపర్తి ఎంట్రన్స్లో ఆపేడు కారులు ఏందయ్యా మేడంతో వచ్చేవాళ్ళని కొట్టారంటే ఎందుకు కొట్టారు ఏందని అడగటానికి ఆపాడు కారు ముందు కారులో ఉన్న వాళ్ళు కాదు కొట్టింది ఆ కారులో ఉన్న వాళ్ళు ఆయన తెలియక ఆ కారులో ఉన్న వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు మేం కాదు కొట్టిన వాళ్ళు వేరే మమ్మల్ని అడుగుతున్నారు ఏంటి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు మాట్లాడుతూ ఉండగానే వెనక నుంచి వీళ్ళు మళ్ళీ వచ్చేసారు అందరు కారు దిగి ఎవరైతే అబ్బాయి మీద దాడి చేశారు ఆరే శివ షాలు కొట్టింది ఫస్ట్ అబ్బాయిని వాళ్ళిద్దరూ పిల్లి రాయేషు ముత్యాల కళ్యాణ్ చిట్టం ప్రసాదు చనపతి రాంబాబు వీళ్ళంతా వచ్చారు ఒక్కసారిగా వచ్చి వాళ్ళ మీదకి చేయి చేసుకున్నారు ఏంటి మమ్మల్ని లాభ అడుగుతున్నారు కొడతాం మీకెందుకు అని చెప్పేసి వాళ్ళ మీద దాడి చేశారు వాళ్ళ మీద జరుగుతుంది ఇట్లా గొడవ జరుగుతుంది ఇంకా వీళ్ళ మీద చేసేసరికి వాళ్ళు వచ్చి వాళ్ళు తిరగమల్లారు వీళ్ళు కొట్లాడ జరుగుతుంది కొట్లాడు జరుగుతా ఆ పెద్దయిన తలబాగలు కొట్టారు కర్ర తీసుకొని జెండా కర్ర పెద్ద కర్ర తీసుకొని ఎవరైతే ఆపారు పెద్ద అయినా ఆ పెద్ద అయిన తలబాగలు కొట్టారు నేను ఇంకరుస్తా అడ్డం తీస్తూ ఉంటే చనపతి రాంబాబు వచ్చి నన్ను గోడగొట్టుకున్న అంతని లాగి నా చెస్ట్ నా బ్రెస్ట్ మీద గట్టిగా ఇట్ట గుద్ది చంపి ఇంకము నిన్ను చంపితే సగం కాల్పోద్ది జిల్లాలో నీ వల్ల జరుగుతుంది జిల్లా రాజకీయం అంతా పైకి పంపిస్తుంది నువ్వే అని ఇంక కొంచెం లంబూతులు అంతా చండాలను తిట్టాడు అమ్మ అది బూతులంతా అంతా తిట్టాడు అందరున్నారు అక్కడ వాళ్ళు మొత్తం విన్నారు ఆయన గుండెలు ఆయన కొట్టిన దెబ్బకి గుండెలు నొప్పి వచ్చి నేను సైడ్ అట్లా ఇంకా కూల్ వా వాలిపోతూ ఉంటే నొప్పి తట్టుకోలేక ఇంక వీళ్ళు గబుగబు కారులు ఎక్కించారు నన్ను కారులు ఎక్కించినాక కూడా నా కారు చుట్టూ వేరంగం వేస్తే తిరిగాడు చంద చనపతి రాంబాబు నువ్వు దగ్గర బయట నీ సంగతి దేల్చుకుంటాను మేము అసలు నీకేం పని పార్టీలు ఎవరు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ కారు చుట్టూ గందరగోళం చేసాడు వీళ్ళని నన్ను దించుకుండా డైరెక్ట్ ఇంక హాస్పిటల్కి తీసుకొచ్చారు నన్ను నన్ను ఆ తలబగలు పుట్టిన ఆయన పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన్ని అబ్బాయిని తీసుకొని వచ్చారు కారు ఎక్కించుకోండి అదే జరిగింది చెప్పానండి పార్టీ అధిష్టానానికి హరిప్రసాద్ గారు మీడియా హెడ్ హరిప్రసాద్ గారికి చెప్పాను అలాగే కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ కమిటీ అజయ్ కుమార్ గారికి చెప్పాను ఇద్దరు కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టాము రేపు మాట్లాడుతున్న ఈ విషయం గురించి మీరు లీగల్ గా వెళ్ళండి మేమే చేసుకోవడం తప్పు మీకు న్యాయం జరిగేలాగా మేము చూస్తామని చెప్పాను